ఈ నెల పదిహేనవ తారీఖు somavaram రోజున sankranthi రానుంది. sankranthi అనేది తెలుగు సాంప్రదాయాలలో ఎంతో ముఖ్యమైనటువంటి పండగ. మన భారతీయ సాంప్రదాయంలో అతి పెద్దగా ఆనందంగా జరుపుకునే పండగల్లో ఈ sankranthi పండగ కూడా ఒకటి. ఈ sankranthi పండగ రోజు ఏ రంగు దుస్తులు ధరిస్తే సంవత్సరమంతా కూడా బాగా కలిసి వస్తుందో, సంవత్సరమంతా ధనానికి లోటు లేకుండా అష్ట ఐశ్వర్యాలు సిరి సంపదలతో ఉంటారో ఇప్పుడు తెలుసుకుందాం. sankranthi అంటేనే ముఖ్యంగా పల్లెటూర్లలో ఎంతో కలగా కనిపిస్తుంది. పల్లెటూరు వాతావరణంలో ఎటు చూసినా పండగ వాతావరణం, హడావిడి, మామిడి తోరణాలు, రంగుల ముగ్గులు, ముగ్గుల్లో గొబ్బెమ్మలు, ఇలా చూడముచ్చటైనటువంటి పండగ వాతావరణం మొత్తం కూడా ఉట్టిపడుతుంది. ముఖ్యంగా పిండి వంటలు, కొత్త అల్లుళ్ళు, కోడి పందాలు. అంతేకాదు, ఈ పండగ వెనక ఎంతో సైన్స్ కూడా దాగి ఉంది. ఇక కొత్త పంట చేతికి వచ్చిన ఆనందంలో రైతులు ఈ పండగను ఆనందంగా చేసుకుంటారు. సాంప్రదాయ దుస్తులను ధరించి ఇంటి ముందు రంగురంగుల ముగ్గులతో చూడముచ్చటైన పండగ వాతావరణంతో కనులను కనువిందు చేసే ఆనందదాయకంగా జరుపుకునే అతి ముఖ్యమైన పండగ sankranthi. కుటుంబ సభ్యులతో, బంధుమిత్రులతో ఆనందంగా ఈ పండగను జరుపుకుంటాము. ముఖ్యంగా sankranthi పండగ రోజున సూర్యోదయానికి ముందే లేచి స్నానం ఆచరించి ఆరెంజ్ కలర్ దుస్తులను ధరించాలి. ఇలా ఆరెంజ్ కలర్ దుస్తులను ధరించడం వల్ల మంచి శుభ ఫలితం ఉంటుంది అని వాస్తుశాస్త్రం చెబుతుంది. ఇంటిని శుభ్రం చేసుకుని గడపకు పసుపు కుంకుమను పెట్టి గుమ్మానికి తోరణాలు కట్టి పూలతో అలంకరిస్తూ ఉంటారు. పూజా మందిరాన్ని చక్కగా అలంకరించి ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు వేస్తారు. గుమ్మం మీద గొబ్బెమ్మలతో అలంకరిస్తారు. sankranthi రోజు బంధువులతో కిటకిటలాడుతూ ఉంటుంది sankranthi రోజు. పండగ వాతావరణం కనిపిస్తుంది. అలాగే ఈ రోజున హరిదాసుల హరి హరినామ కీర్తనలు, బుడుబుక్కల దొరలు, గంగిరెద్దుల వాళ్ళు వారి వారి తీరులోని భక్తి గీతాలని పాడుతూ మనల్ని ఆశీర్వదిస్తూ ఇంటికి తిరిగి వెళుతూ ఉంటారు. అదేవిధంగా ఈ రోజున పితృదేవతారాధన చేయటంలో వారి శుభాశీస్సులు వర్ధిల్లుతారు అని పురోహితులు చెబుతున్నారు. sankranthi పుణ్యదినాన దాన ధర్మాలు చేయటం ద్వారా జన్మ జన్మల దరిద్రం బాధలు తొలగిపోతాయి. అంతా మంచే జరుగుతుంది. సంవత్సరంలో డబ్బుకి గాని ఆరోగ్యానికి గాని లోటు రాదు.
అని పండితులు చెబుతున్నారు. స్త్రీలు sankranthi రోజు పువ్వులు, పసుపు, కుంకుమ, బెల్లం, పండ్లను దానం చేస్తే సకల సంపదలతో పాటు దీర్ఘ సుమంగళి ప్రాప్తిస్తుంది అని మనకు పండితులు, పురోహితులు వివరిస్తున్నారు. అలాగే sankranthi రోజున గుమ్మడి పండ్లు దానం చేస్తే శ్రీ మహావిష్ణువుకు బ్రహ్మదేవుణ్ణి దానమిచ్చినంత ఫలితం వస్తుంది అని విశ్వాసం. ఈ రోజున పిండి పదార్థాలు, చక్కెర పొంగలి, గారెలు, బూరెలు, పండ్లను నైవేద్యంగా సూర్యభగవానుడికి, పితృదేవతలకు పెట్టి ప్రార్థించుకుంటే ఎంతో మోక్షము, సుఖము, సంతోషము ప్రాప్తిస్తుంది అని పెద్దలు చెబుతున్నారు. అలాగే sankranthi రోజు ఆడప ఆడపడుచులను, అల్లుండ్లను ఇంటికి ఆహ్వానించి వారికి బట్టలు పెట్టడం సాంప్రదాయం. ఇలా మన బంధువులతో కలిసి ఆనందంగా, ఉత్సాహంగా జరుపుకునే అతిపెద్ద పండగ sankranthi. sankranthi రోజున రంగురంగుల ముగ్గులు వేసి గొబ్బెమ్మలను పెట్టి గొబ్బియ్యల్లో పాడుతూ ఆనందంగా, ఉత్సాహంగా ఈ పండగను జరుపుకుంటారు. ముఖ్యంగా sankranthi పండగ రోజున ఆకలిగా ఉన్న భిక్షగాళ్లకు దానం చేస్తే పుణ్యం పొందుతు పొందుతారు. అలానే ఈ పండగ రోజున ఎవరితోనూ వాదనకు దిగవద్దు. ఇంటికి వచ్చిన బంధువులతో, కొత్త అల్లుళ్లతో, కోడి పందాలతో ఆనందంగా సరదాగా జరుపుకునే పండగ ఇది. sankranthi అంటేనే ఎంతో మంచి కళను తీసుకువచ్చే పండగ. ప్రతి ఒక్కరి కళ్ళల్లో ఆనందం, ముఖ్యంగా గాలిపటాలను ఎగురవేయటం. sankranthi అంటేనే కొత్త వెలుగు. ఈ sankranthi వేడుకలు పూర్వం మన పెద్దవాళ్ళు దాదాపు ముప్పై మూడు రోజుల పాటు ఘనంగా జరుపుకునేవారు. కానీ మారుతున్న కాలానికి అనుగుణంగా ప్రస్తుతం ఈ పండగను మూడు రోజుల పాటు మాత్రమే నిర్వహించుకుంటున్నాము. అయితే భగీరథుడు గంగాదేవిని భూలోకానికి తీసుకువచ్చి సాగరులకు శాప విమోచనం కలిగించింది ఈ రోజే అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇక సంక్రాంతికి నెల రోజుల ముందు నుండే పండగ వాతావరణం కనిపిస్తుంది. మకర సంక్రమణం అంటే పాతపోయి కొత్త ధనానికి స్వాగతం పలికే రోజు అని అర్థం. ఈ పర్వదినంలో విష్ణుమూర్తిని ఆరాధిస్తూ ఉంటాము. sankranthi పండగకు పంటలు కోతలు అయిపోయి ధాన్యం ఇంటికి వస్తుంది. దీంతో పొలాల్లో ఉండే కీటకాలు ఇంట్లోకి రాకుండా వాకిళ్లలో కల్లాపి చల్లుతారు. ఆ తరువాత ముగ్గులు వేసి అందులో రంగురంగుల గొబ్బెమ్మలను పెడుతూ ఉంటారు. ఇక గొబ్బెమ్మలు ఆవు పేడతో చేసి పెడుతూ ఉంటారు. సూర్య భగవానుడు ప్రత్యక్ష రూపమైనటువంటి శ్రీమన్నారాయణి స్వరూపంగా భావించబడుతున్నాడు. కాబట్టి సూర్య భగవానుణ్ణి ఈ రోజున ఎవరైతే ప్రార్థిస్తారో వారికి ఖచ్చితంగా సూర్య భగవానుని ఆశీస్సులతో పాటు విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇక ఈ sankranthi రోజున ఆదిత్య హృదయం, ఆదిత్య అష్టకం పారాయణం చేయాలి. ఇంట్లో ఉండే పెద్దవాళ్ళ యొక్క ఆశీర్వాదం తీసుకోవాలి. ఈ రోజున అంటే sankranthi రోజున జరిగే సంక్రమణ సమయంలో సత్యనారాయణ వ్రతం ఎవరైతే చేస్తారో, అంటే సూర్యనారాయణ స్వామి వ్రతం చేస్తే పుణ్యం లభిస్తుంది అని చెబుతున్నారు పండితులు. అలాగే ఉదయం ఏడు ముప్పై నుంచి తొమ్మిది గంటల మధ్యలో ఈ వ్రతాలను చేయటం వల్ల అన్ని శుభాలే కలుగుతాయి, భక్తుల కోరికలు నెరవేరుతాయి అని పండితులు వివరిస్తున్నారు. అదేవిధంగా sankranthi రోజున మనం ధరించే దుస్తుల యొక్క రంగు అనేది ఖచ్చితంగా ఆరెంజ్ కలర్ రంగులో ఉండాలి. ఎందుకంటే సూర్య భగవానునికి ఆరెంజ్ కలర్ రంగు అంటే చాలా ఇష్టం. మనం ధరించే రంగు అనేది ఆరెంజ్ కలర్లో ఉన్నప్పుడు సూర్య భగవానుని యొక్క ఆశీస్సులు అతి సులువుగా కలుగుతాయి. ఇక మనం ఏదైనా పండగ రోజు ఖచ్చితంగా ఏ దైవం యొక్క పండగ ఉంటే ఆ దైవానికి ఇష్టమైనటువంటి దుస్తులు, ఆ దైవానికి అనుగుణమైనటువంటి దుస్తులను ధరించి పూజలు చేయటం ఆనవాయితీ. అలా చేస్తే పూజకు ఫలితం అనేది వెయ్యి రేట్లు ఉంటుంది అని మన నమ్మకం. sankranthi రోజున పూర్వీకులను పూజించటం ఆనవాయితీ. ఈరోజు సూర్యుడు సంక్రమణ సమయంలో పితృదేవతలకు తర్పణలు ఖచ్చితంగా సమర్పించాలి అంటున్నారు పండితులు. అలానే పితృదేవతలకు దానాలు చేయాలి. sankranthi పర్వదినం నాడు భూదానం, సువర్ణదానం, వెండి దానం, అన్నదానం, పుస్తకదానం, బియ్యం దానం, పప్పు, ఉప్పు, గుమ్మడికాయ వంటి నిత్య నిత్యావసర సరుకులను దానం చేస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది అని పండితులు వివరిస్తున్నారు. అయితే sankranthi రోజుల్లో నల్ల నువ్వులతో పితృదేవతలకు తర్పణాలు సమర్పించాలి. ముఖ్యంగా ఈ sankranthi రోజున గడపను కడిగి గడపకు పసుపుని రాసి వాకిట్లో ఆవు పేడతో కల్లాపి చల్లి గడపకి పసుపు కుంకుమతో ముగ్గులు వేసి వాకిట్లో రంగురంగుల ముగ్గులను పెట్టి ఆ తరువాత పాయసాలు, పరమాన్నాలు, పిండి వంటకాలను శ్రీమన్నారాయణునికి సమర్పించడం వల్ల సంవత్సరం అంతా ధనధాన్యాలకి లోటు లేకుండా, డబ్బుకి అస్సలు లోటు అనేది లేకుండా జీవించగలుగుతారు అని పండితులు వివరిస్తున్నారు. అయితే తప్పకుండా sankranthi రోజు ఈ విధంగా చేసి చూడండి. ఇక sankranthi రోజున ఆరెంజ్ కలర్ దుస్తులను ఖచ్చితంగా వేసుకోండి. అప్పుడే మీ యొక్క దరిద్రం అనేది ఖచ్చితంగా తీరిపోతుంది. సకల ఐశ్వర్యాలు కూడా లభిస్తాయి. ఇక వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.